నమస్కారం మిత్రులారా, మనం రోజూ తాగే ఓ కప్పు టీ ఖరీదు ఎంత ఉంటుంది? ఓ పది రూపాయలు లేదా ఓ చిన్న స్నాక్ ఇరవై రూపాయలు. ఈ చిన్న మొత్తాల గురించి మనం పెద్దగా ఆలోచించం. కానీ నేను మీతో ఈ చిన్న చిన్న మొత్తాలే మిమ్మల్ని భవిష్యత్తులో లక్షాధికారిని చేయగలవని చెప్తే మీరు నమ్ముతారా? అవును, మీరు విన్నది నిజమే. ఈరోజు మనం మైక్రో SIP అనే ఒక అద్భుతమైన ఫైనాన్షియల్ టూల్ గురించి తెలుసుకోబోతున్నాం. డబ్బు సంపాదించాలంటే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టాలనే అపోహను ఇది పూర్తిగా తొలగిస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ జేబులోని చిల్లర డబ్బుతో సంపదను ఎలా సృష్టించవచ్చో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. ముందుగా ఈ మైక్రో SIP అంటే ఏమిటో సింపుల్గా తెలుసుకుందాం. మీలో చాలామందికి SIP అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ గురించి తెలిసే ఉంటుంది. ప్రతీ నెలా ఒక నిర్దిష్ట మొత్తాన్ని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడిగా పెట్టడం. సాధారణంగా SIP మొదలుపెట్టాలంటే కనీసం ఐదు వందల రూపాయలు అవసరం. కానీ విద్యార్థులు, రోజువారీ కూలీలు, చిన్న చిన్న పనులు చేసుకునేవారు ఇలా అందరూ నెలకు ఐదు వందల రూపాయలు పెట్టలేకపోవచ్చు. సరిగ్గా ఇక్కడే మైక్రో SIP మనకు సహాయపడుతుంది. మైక్రో SIP ద్వారా మీరు నెలకు కేవలం వంద రూపాయలు లేదా కొన్నిసార్లు యాభై రూపాయలతో కూడా మీ పెట్టుబడి ప్రయాణాన్ని మొదలుపెట్టవచ్చు. అంటే రోజుకు పది రూపాయలు దాచుకున్నా చాలు. దీని ముఖ్య ఉద్దేశం ఒక్కటే, పెట్టుబడి పెట్టాలని అలవాటును ప్రోత్సహించడం, బడ్జెట్పై భారం పడకుండా క్రమశిక్షణతో పొదుపు చేసేలా చెయ్యడం. మైక్రో ఎస్ఐపిలో రెండు అద్భుతమైన శక్తులు దాగి ఉన్నాయి. పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంటే దీన్ని మనం చక్రవడ్డీ అంటాం. అంటే మీరు పెట్టిన పెట్టుబడిపై వచ్చిన లాభంపై కూడా మళ్లీ లాభం రావడం. మీరు ఎంత చిన్న మొత్తంతో మొదలుపెట్టినా ఎక్కువ కాలం కొనసాగితే ఈ కాంపౌండింగ్ ఎఫెక్ట్ మీ డబ్బును ఊహించని వేగంతో పెంచుతుంది. రూపీ కాస్ట్ యావరేజింగ్ ఇది కొంచెం టెక్నికల్గా అనిపించినా చాలా సింపుల్. మీరు ప్రతీ నెలా ఒకే మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టినప్పుడు మార్కెట్ పడిపోయినప్పుడు మీకు ఎక్కువ యూనిట్లు వస్తాయి, మార్కెట్ పెరిగినప్పుడు తక్కువ యూనిట్లు వస్తాయి. దీనివల్ల దీర్ఘకాలంలో మార్కెట్ ఒడిదుడుకల ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. చిన్న మొత్తాలు కాలక్రమేణా ఎంత పెద్దగా మారతాయో కొన్ని ఉదాహరణలతో చూద్దాం. మనం సగటున సంవత్సరానికి పన్నెండు శాతం రాబడిని ఊహిద్దాం. ఉదాహరణ ఒకటి, రోజుకు పది రూపాయలు పొదుపు అంటే నెలకు మూడు వందల రూపాయలు. మీరు రోజుకు కేవలం ఒక టీ తాగే డబ్బు అంటే పది రూపాయలు ఆదా చేసి నెలకు మూడు వందల రూపాయలు మైక్రో ఎస్ఐపిలో పెడితే ఐదు సంవత్సరాల్లో మీ మొత్తం పెట్టుబడి సుమారు పద్దెనిమిది వేల రూపాయలవుతుంది. కానీ దాని విలువ దాదాపు ఇరవై ఐదు వేల వరకు పెరగవచ్చు. అంటే మీరు పెట్టిన పెట్టుబడిపై దాదాపు ఏడు వేల రూపాయలు లాభం సంపాదించినట్లే. ఇప్పుడు దాన్ని రెట్టింపు చేద్దాం. రోజుకు ఇరవై రూపాయలు అంటే నెలకు ఆరు వందల రూపాయలు పెట్టుబడిగా పెడితే ఐదు సంవత్సరాలలో మీ మొత్తం పెట్టుబడి సుమారు ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలవుతుంది. దాని విలువ ఏకంగా యాభై వేలు దాటవచ్చు. ఇక్కడ మీ లాభం పదమూడు వేల పైనే ఉంటుంది. సరే, కొంచెం ఎక్కువ ఆదా చేయగలరు అనుకుందాం. రోజుకు యాభై రూపాయలు అంటే నెలకు పదిహేను వందల రూపాయలు పెడితే ఐదు సంవత్సరాలలో మీ మొత్తం పెట్టుబడి తొంభై ఒక్క వేలు రూపాయలవుతుంది. కాని మీ సంపద ఒక లక్ష ఇరవై ఐదు వేలు దాటుతుంది. అంటే కేవలం ఐదేళ్లలో దాదాపు ముప్పై నాలుగు వేల లాభం. చూశారుగా, ఇవన్నీ కేవలం ఐదేళ్ల లెక్కలు మాత్రమే. ఇదే క్రమశిక్షణతో పది, పదిహేను, ఇరవై సంవత్సరాలు కొనసాగిస్తే ఈ చిన్న మొత్తాలే కొన్ని లక్షల రూపాయల సంపదగా మారతాయి. ఈ గణాంకాల కంటే మైక్రో SIP వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం అది మనలో కలిగించే మార్పు. పొదుపు ఒక అలవాటుగా మారుతుంది. డబ్బు ఎంత అన్నది కాదు, ప్రతీ నెలా క్రమం తప్పకుండా పొదుపు చేస్తున్నాం అన్న క్రమశిక్షణ ముఖ్యం. ఈ మైక్రో SIP ఈ అలవాటును సులభంగా నేర్పిస్తుంది. మొదటిసారి పెట్టుబడి పెట్టేవారికి ఇది ఒక వరం. పెద్ద మొత్తంలో డబ్బు పెట్టి మార్కెట్ పడిపోతే భయపడి నష్టానికి అమ్మేసుకునే ప్రమాదం ఉంటుంది. కాని ఇక్కడ పెట్టేది చిన్న మొత్తమే కాబట్టి ఎలాంటి భయం లేకుండా మార్కెట్ ఎలా పనిచేస్తుందో నేర్చుకోవచ్చు. ఇది మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. అయితే ఇక్కడొక ముఖ్య విషయాన్ని గుర్తుంచుకోవాలి. మైక్రో SIP అనేది సంపద సృష్టి ప్రయాణంలో ఒక అద్భుతమైన మొదటి అడుగు మాత్రమే. దీనితోనే మీ పెద్ద పెద్ద ఆర్థిక లక్ష్యాలు అయినా ఇల్లు కొనడం, పిల్లల చదువులు లేదా రిటైర్మెంట్ ప్లానింగ్ వంటివి నెరవేరకపోవచ్చు. ఇది ఒక పునాది లాంటిది. మీ ఆదాయం పెరిగే కొద్దీ మీరు మీ SIP మొత్తాన్ని కూడా పెంచుకుంటూ వెళ్ళాలి. దీన్నే స్టెపప్ SIP అంటారు. చిన్నగా మొదలుపెట్టి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే కొద్దీ మీ పెట్టుబడులను పెంచుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను సులభంగా చేరుకోగలరు. చూశారుగా మిత్రులారా, సంపదను నిర్మించడానికి లక్షల రూపాయలు అవసరం లేదు. సరైన జ్ఞానం, కొద్దిపాటి క్రమశిక్షణ మరియు ఒక చిన్న అడుగు వెయ్యాలనే సంకల్పముంటే చాలు. మైక్రో SIP ఆ చిన్న అడుగు వేయడానికి మనకు దొరికిన ఒక గొప్ప అవకాశం. గుర్తుంచుకోండి, చిన్నగా మొదలుపెట్టండి, క్రమశిక్షణతో కొనసాగించండి, చక్రవడ్డీ తన మ్యాజిక్ను అదే చేస్తుంది. ఈ రోజే మీ ప్రయాణాన్ని మొదలుపెట్టండి, రోజుకు పది రూపాయలతోనైనా సరే. చివరిగా ఒక ముఖ్య గమనిక. ఈ వీడియో కేవలం సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఏవైనా పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు అర్హత కలిగిన ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ని సంప్రదించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.